Hi, welcome to Kiran TV. Jaganmohan Reddy garu సహజంగా A1గా ఉండే వ్యక్తి ఇవాళ A3గా మారిపోయారు. రఘురామకృష్ణరాజు గారు తనను కస్టోడియల్ హింసకు గురి చేశారు అని పెట్టిన కేసులో A1గా సునీల్ గారు ఉంటే, A2గా పిఎస్ఆర్ ఆంజనేయులు గారు, A3గా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. మరి వీరి మీద కేసు నమోదైంది. జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యే అవకాశం ఉందా లేదా మాట్లాడదాం. మనతో పాటుగా సీనియర్ జర్నలిస్ట్ analyst Krishna Anjaneyulu గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే కిరణ్ గారు.
సార్, ఏంటి ఈ కేసు? ఒకవైపేమో అప్పుడెప్పుడో కేసు, సహజంగా ఇదే కక్షపూరితమైన కేసుగా ఇప్పుడు మనం ఒక రకంగా చెప్పాలంటే, ఒక కోణంలో చెప్పాలంటే ఏదో కక్షపూరితంగా పెట్టిన కేసు, అప్పుడెప్పుడో జరిగిన దానికి ఇప్పుడు పెట్టారు అని కూడా అనేవాళ్ళు ఉంటారు. కాకపోతే ఇదేమో చాలా బలమైన కేసు, జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయిపోతారని ఒకవైపు ఒక వర్గం అంటుంది, ఇందులో అసలు పసలేదు అని చెప్పేసి ఇంకొక వర్గం ఉంటుంది. అసలు ఈ కేసుని ఎట్లా చూడాలి? నిజంగా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతాడా?
తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఒక వ్యాఖ్య చేశాడు. ఎవరైనా తప్పు చేసినటువంటి వాళ్ళు ఖచ్చితంగా శిక్ష అనుభవించాల్సిందే, అలాగని మా ప్రభుత్వం కక్ష సాధింపులకు పాల్పడదు, చట్టబద్ధంగా వాళ్ళ శిక్ష పడేటువంటి విధంగా చేస్తాము అనేటువంటిది. అందుకు అనుగుణంగానే చంద్రబాబు నాయుడు గత ప్రభుత్వంలో జరిగినటువంటి అన్యాయాలు, అక్రమాలు, అప్పుడు దౌర్జన్యాలు, వీటికి సంబంధించినటువంటి విషయాల్లో కొన్ని శాఖలను తీసుకొని వైట్ పేపర్స్ రిలీజ్ చేసేటువంటి ప్రక్రియను మొదలుపెట్టాడు.
అవును.
పోలవరము, అమరావతి, విద్యుత్ రంగాలు, వీటికి సంబంధించినటువంటి వైట్ పేపర్లు, ఫైనాన్స్ సంబంధించింది కూడా అప్పులు వీటి మీద కూడా రాబోతున్నాయి. ఇలాంటి పరిస్థితి చూసినప్పుడు నేనేమనుకున్నానంటే, చంద్రబాబు నాయుడు ఒక ప్రణాళికబద్ధంగా గత ప్రభుత్వంలో చేసినటువంటి అక్రమాల మీద, తప్పుల మీద ఆధారాలతో సహా మొత్తం తీసి జగన్మోహన్ రెడ్డిని కోర్టు ముందు దోషిగా నిలబెట్టి అరెస్ట్ చేయించి జైలుకు పంపించేటువంటి అవకాశాలు ఉండొచ్చు అని చెప్పేసి నేను అనుకున్నాను. అయితే జగన్మోహన్ రెడ్డి మీద మొట్టమొదటి నమోదైనటువంటి కేసు, ఆయన ఎఫ్ఐఆర్లో ఉన్నటువంటి పేరు ఉన్నటువంటి కేసు రఘురామకృష్ణరాజుది. రఘురామకృష్ణరాజు కేసు విషయానికి వచ్చేసరికల్లా రఘురామకృష్ణరాజు వాస్తవంగా బాధితుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెబల్ ఎమ్మెల్యేగా ఉండి ఆయనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ కక్షకే ఆయన ఇబ్బందులకు గురయ్యాడు. అది కక్షపూరితమైనటువంటి చర్య. ఆయన మీద అక్రమంగా కేసు పెట్టి సిఐడిలో ఆయన మీద మ్యాన్ హ్యాండ్లింగ్ చేసి ఇవన్నీ చేసినటువంటి పరిస్థితి, అవమానానికి గురి చేశారు. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు కేసు నమోదు చేయటం, నేనేమంటాను అని అంటే, ఇంత సీరియస్గా పబ్లిక్ అంతా కూడా అప్పుడు ప్రభుత్వం ఎన్ని అక్రమాలు చేసింది, ఇసుక, మద్యము, మైన్సు, బియ్యానికి సంబంధించినటువంటి ఈ అక్రమంగా ఇతర దేశాలకు తరలించేటువంటి బియ్యం మాఫియా, ఇప్పుడు ఇలాంటి అంశాల మీద పెద్ద కేసులు, ఇలాంటి అంశాల మీద ఆధారాలతో గవర్నమెంట్ ముందుకు వస్తుంది అనుకున్నప్పుడు ఒక రకమైనటువంటి ఇది ఈ కేసుతో ముందుకు రావటం అనేటువంటిది. ఈ కేసులో ఏం జరుగుతుంది అనేటువంటిది పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఇలాంటి వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలు కూడా ఉన్నాయి. ఏం కాదు కేసు అని. ఈ కేసు ఎఫ్ఐఆర్ నమోదైన వెంటనే ఈ కేసులో మొట్టమొదటి నిందితుడిగా ఉన్నటువంటి పివి సునీల్ కుమార్ రెస్పాండ్ అయ్యారు. ఆయన ఎక్స్లో ఒక పోస్ట్ చేశారు. ఎందుకోసం అంటే ఈ అంశం సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. సుప్రీంకోర్టు వరకు వెళ్ళిన తర్వాత సుప్రీంకోర్టే దీని మీద కేసు పెట్టడానికి రిజెక్ట్ చేసినటువంటి పరిస్థితిలో దాని మీద ఎఫ్ఐఆర్ నమోదు అవటం అనేటువంటిది అది వాళ్ళ విచక్షణకు వదిలిపెడుతున్నాను అనేటువంటి మాట మాట్లాడారు. అయితే గత ప్రభుత్వం ఏంటి, ప్రభుత్వమే కేసు పెట్టింది వాళ్ళ ఎంపీ మీద. అదేవిధంగా ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నటువంటి పోలీస్ శాఖలో ఉన్న సిఐడి కేసు నమోదు చేసింది. అప్పుడు సిఐడి చీఫ్గా ఉన్నట్టు సునీల్ కుమారు ఏది ముఖ్యమంత్రికి వీడియో చూపించి కొట్టారు అనేటువంటిది ఆరోపణ రఘురామకృష్ణరాజు వైపు నుంచి జరిగినటువంటిది. ఇప్పుడు అప్పుడు ప్రభుత్వం అయితే ఈ విధమైనటువంటి కేసులు రఘురామకృష్ణరాజు కోర్టులో కూడా అడిగాడు, నన్ను ఇట్లా మ్యాన్ హ్యాండ్లింగ్ చేశారు, ఇది చేశారని. కోర్టు ఏంది అక్కడ జీజీహెచ్లో ఇప్పుడు డాక్టర్ ప్రభావతి కూడా దీంట్లో A5, ఆవిడ ఎందుకు ఆవిడ తప్పుడు రిపోర్ట్ ఇచ్చారనేటువంటి దాని మీద అప్పుడు పోలీసులు కేసు నమోదు చేయలేదు రఘురామకృష్ణరాజు ఇచ్చినటువంటి దాని మీద.
A5 అవును. అవును.
మరి ఇప్పుడు ప్రభుత్వము రఘురామకృష్ణరాజు తెలుగుదేశం పార్టీ తరపున ఉండి ఎమ్మెల్యేగా ఉన్నాడు, వాళ్ళదే ప్రభుత్వము, వాళ్ళదే పోలీస్ శాఖ, కాబట్టి వాళ్ళ ఎమ్మెల్యే ఇచ్చినటువంటి ఫిర్యాదు మీద ఒక కేసు కట్టారు. కేసు కట్టినంత మాత్రాన ఇప్పుడు ఆ కేసులో నిందితుడుగా ఉన్నటువంటి A1గా ఉన్నటువంటి సునీల్ కుమార్, A2గా ఉన్నటువంటి అప్పుడు ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్న పిఎస్ఆర్, A3గా ఉన్నటువంటి అప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని గుంటూరు నగరంపాలెం పోలీసులు అరెస్టు చేసి వాళ్ళైనా ఉన్న రిమాండ్కి పంపించే పరిస్థితులు ఉంటాయా? మీరు ఒకసారి గమనించండి.
లేదు, కరెక్ట్ చెప్పారు మీరు.
కేసు సెక్షన్లు వాళ్ళు పెట్టినటువంటి కూడా చాలా సీరియస్ సెక్షన్ పెట్టారు. 120B నేరపూరితమైనటువంటి కుట్ర కేసు, సెక్షన్ IPC 307 హత్యాయత్నంకి సంబంధించినటువంటి కేసు, సీరియస్ సెక్షన్సే. ఏమవుతుంది వాళ్ళని మీరు ఎప్పుడో 2-3 సంవత్సరాలకు సంబంధించినటువంటి కేసు ఇప్పుడు బాధితులుగా నాకు అప్పుడు అన్యాయం జరిగింది, అప్పుడు పోలీస్ శాఖ రెస్పాండ్ అవ్వలేదు అని ఇప్పుడు పోలీస్ శాఖ ఇస్తే ఇప్పుడు కేసు నమోదు చేసి ఎఫ్ఐఆర్ నమోదు చేయటం వరకు ఓకే, ఎఫ్ఐఆర్ నమోదైంది, వెంటనే ఈ ఐదుగురికి సంబంధించినటువంటి నిందితులు జగన్మోహన్ రెడ్డితో సహా ఫస్ట్ ఏం చేస్తారు వాళ్ళు? హైకోర్టును ఆశ్రయిస్తారు. మాకు ఈ కేసులో ఇది అన్యాయంగా మా మీద కుట్రపూరితంగా లేకపోతే మా కక్ష సాధింపుగా కేసు నమోదు చేశారు అనేటువంటి దాన్ని అసలు కేసు కొట్టివేయండి, కేసు పనికిరాదు, ఎఫ్ఐఆర్ కట్టడానికే క్వాష్ చేయండి అనేటువంటిది వేసి మాకు లేదంటే యాంటిసిపేటరీ బెయిల్ ఇవ్వండి అనే దాని మీద అడిగేదానికి అవకాశం ఉంటుంది.
Yes, exactly.
అది ఈ రోజు రేపో ఎప్పుడో జరిగిపోయింది. జరిగిన తర్వాత కోర్టు ఏం చూస్తుంది, ఏమిటి అని అంటే ఈ కేసులో నిందితులుగా ఉన్నటువంటి సునీల్ కుమార్, పిఎస్ఆర్ ఆంజనేయులు, వీళ్ళు అదేవిధంగా డాక్టర్ కానివ్వండి, ప్రభావతి కానివ్వండి, వీళ్ళందరూ కూడా ప్రభుత్వంలో ఆఫీసర్స్గా ఉన్నటువంటి వాళ్ళు. వాళ్ళకి ఏ పోస్టులో ఉన్నారని సెకండ్, వాళ్ళేం పారిపోయేటువంటి వాళ్ళు కాదు. మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున పులివెందుల ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఆయనేం పారిపోయేటువంటి వాడు కాదు. కోర్టు ఏం భావిస్తుంది అంటే ఎస్ కేసు విచారించండి, వాళ్ళు విచారణకు పిలవండి, విచారణకు రాకపోతే అప్పుడు వాళ్ళ మీద అరెస్టులు ఇవి తప్ప ఇప్పుడు అరెస్టులు చేసేటువంటి అవకాశం అరెస్టులకి కోర్టు అంగీకరించేదానికి అవకాశం, ఆ విధమైన రిలీఫ్ న్యాయపరంగా కోర్టు ద్వారాగా వాళ్ళు పొందటానికి అవకాశం ఉంటుంది. నేనేమంటాను అంటే ఈ కేసు పెట్టడం ద్వారాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సాధించింది ఏమిటి, నష్టం ఏం జరిగింది, ఈ రెండు అంశాలను పరిగణలోకి ఎందుకు సాధించింది ఏం లేదు.
ఏం లేదు.
ఎందుకు ఇంత ఈ కేసు పెట్టి దీంట్లో అరెస్ట్ చేయలేనటువంటి పరిస్థితి ఉంటే ఇది ఒక రకమైనటువంటి ప్రభుత్వానికి అవమానం కదా. జగన్మోహన్ రెడ్డి మీద ఏ కేసులు పెట్టినా ఇలాంటి తప్పుడు కేసులు, కక్షపూరితంగా కేసులు పెడతారు, అయినంత మాత్రం వీళ్ళేం అరెస్ట్ చేయలేరు, ఇలాంటివన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చేదానికి అవకాశం. ఇప్పుడు జగన్ ఇప్పుడు కేసు పెట్టడం వల్ల ఒకటి మాత్రం ఏంటి అంటే రఘురామకృష్ణరాజు ఎన్నికలకు ముందే ఆ రోజున ఎవరు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఒక వేదిక మీద నేనే నర్సాపురం ఎంపీ క్యాండిడేట్నని వీళ్ళిద్దరి ముందు ప్రకటించుకున్నాడు. నర్సాపురం ఎంపీ టికెట్ రాలేదు, బీజేపీ వాళ్ళు ఒప్పుకోలేదు, చంద్రబాబు నాయుడు అవి తీసుకురాలేకపోయాడు. చివరికి ఏం చేశారు, కానీ ఉండి ఎమ్మెల్యేగానే తెలుగుదేశం పార్టీ తరఫున ఇచ్చారు. అయిన తర్వాత ఏమనుకున్నాడు, ఎస్ నేను స్పీకర్ అవ్వబోతున్నాను అని చెప్పి అతనంతట అతను ప్రకటించుకొని చాలా మీడియాలో మాట్లాడు. ఇప్పుడు కొత్తగా ఏం జరుగుతుంది, టీటీడీ చైర్మన్ అవుతాడు ఇలాంటివి అనేది. ఈ విధమైనటువంటి రఘురామకృష్ణరాజు ఎక్కడ అసంతృప్తికి గురైతే లేనిపోయింది మళ్ళీ తిరిగి మనమేనా ఎక్కడన్నా రచ్చబండ మొదలు పెడతాడో అనేటువంటి ఒక భయంతో చంద్రబాబు నాయుడు కేవలం రఘురామకృష్ణరాజుకి ఉపశమనం అంతే తప్ప రఘురామకృష్ణరాజుకి అతన్ని ఇంప్రెస్ చేయటం కోసము అందుకోసం కేసు పెట్టడం తప్ప
ఇన్ఫ్లుయెన్స్ అయ్యాడా? అనవసరంగా రఘురామకృష్ణరాజు గారు చంద్రబాబు భుజం మీద పెట్టి కాల్చినట్టుంది పాల.
అంతే ఏముందాడ.
ఇక్కడ మచ్చంతా కూడా చంద్రబాబు నాయుడు చూస్తుంది.
పోని ఎంత రోజు మాట్లాడతాడండి రఘురామకృష్ణరాజు మాట్లాడేటువంటి మాటలు మీడియాలో, అతను మాటలు కోటలు దాటదు. ఏమి చేయగలడు, ఏంటి పరిస్థితి ఉంటుంది? ప్రతి వాళ్ళకు ఒక పరిధి ఉంటుందండి. జగన్మోహన్ రెడ్డి మీద నాకు కోపం ఉంటే ఉండొచ్చు, నువ్వు వెళ్ళి కేసు పెట్టేంత మాత్రానికి ఏం ఉరిశిక్ష చేసినట్టుగా నువ్వు అన్నీ మళ్ళీ డిబేట్లో కొద్దిసేపు మాట్లాడుకోవడానికి పనికొస్తుంది తప్ప లీగల్గా ఏం జరుగుతుంది?
కరెక్ట్ చెప్పాను.
అందుకని ప్రభుత్వం వైపు నుంచి ప్రభుత్వం ఒక నిర్ణయం చేసేటప్పుడు ఆచితూచి వ్యవహరించాల్సినట్టు అవసరం ఉంది. 164 సీట్లు ఇచ్చినటువంటి ప్రజలు ఈ ప్రభుత్వం మీద ఒక బాధ్యతను కూడా పెట్టారు. ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం కన్నా భిన్నంగా కక్ష సాధింపులు లేకుండా ఉన్నతమైన అంటే సంక్షేమం, అభివృద్ధి అనేటువంటి జోడెడ్ల పాలన ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకెళ్తారనేటువంటి ఆకాంక్షలు ఉన్నాయి ఈ రోజున, ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి ఈ రోజున ఈ ప్రభుత్వం మీద. అలాంటప్పుడు నువ్వు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి లాగానే వ్యవహరిస్తేనో లేకపోతే అలాగే సిల్లీ కేసులు పెడితేనో, ఇప్పుడు మొన్న చంద్రబాబు నాయుడిని స్కిల్ కేసులో కేసు పెట్టారు. ఆయన 2 నెలలు అయితే లోపల ఉంచారు, బాగానే ఉంది 60 రోజులు. తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఏమైంది, అది కూడా ఎంతో కొంత సింపతి పనిచేసింది కదా, అది ఒక ఫెయిల్యూర్ కదా గత ప్రభుత్వంలో.
అవును,
అదే చంద్రబాబు నాయుడు మీద, అదేవిధంగా లోకేష్ మీద కేసులు పెట్టి పవన్ కళ్యాణ్ని నోవాటెల్ హోటల్లో నిర్బంధించినటువంటి పరిస్థితులు, అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్ర వీళ్ళందరి మీద కేసులు పెట్టి, అంటే కక్ష సాధింపుకు పాల్పడటం ప్రజలు అంగీకరించలేదు అని మనం అర్థం చేసుకోవాలి. అందుకని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద కేసులు పెట్ట వద్దని ఎవరు చెప్పటంలా. మీరు ఖచ్చితంగా ప్రజాధనాన్ని దుర్వినియోగం ఏం చేశారు, ఏ విధంగా వాళ్ళు అవినీతికి పాల్పడ్డారు, అక్రమాలకు పాల్పడ్డారు, ఆధారాలతో సహా ప్రజలకు చూపించి అప్పుడు మీరు కేసులు పెడితే దాంట్లో ఏమన్నా శిక్షలు పడి లోపలికి వెళ్ళటానికి అవకాశం ఉంటుంది, అప్పుడు జైలుకి వెళ్ళటానికి అవకాశం ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ,
అంతే తప్ప ఈ విధమైనటువంటి ఉడతూపులు ఊపటం వల్ల ఇది ప్రభుత్వ ఇమేజ్కి డ్యామేజ్ అయ్యేటువంటి పరిస్థితి కనపడుతుంది అనేది నా అభిప్రాయం.
పర్ఫెక్ట్ సార్, కరెక్ట్ మీరు చెప్పింది. నిజంగా కూడా ఏవైతే ఈ రాష్ట్రానికి వ్యక్తిగతమైన కక్షలకు పోకుండా రాష్ట్ర ప్రయోజనాలు దెబ్బతీసే పనులు ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు చేసుంటే దాని మీద కేసులు పెడితే, దాని మీద అరెస్ట్ చేస్తే ప్రజలు యాక్సెప్టెన్సీ ఉంటుంది. అట్లా కాకుండా నా మీద కేసు పెట్టాడు కాబట్టి నేను పెడతా, ఆయన మీద కేసులు పెడితే ఆయన కేసు పెడితే దాని మీద అరెస్ట్ చేస్తా అంటే ప్రజలు ఆ వ్యక్తిగత అంశాలను యాక్సెప్ట్ చేసే పరిస్థితులు లేరు. మరి దీన్ని అయితే ప్రభుత్వం కొంత సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. డెఫినెట్గా రాజ్యం ప్రయోజనాలు, ప్రభుత్వం అంటే రాష్ట్రం ప్రయోజనాలే ప్రాతిపదికగా ఉండాలి తప్ప వ్యక్తిగత ప్రయోజనాల కోసంగా ఇలాంటివి చేస్తే వీక్ అయ్యే ప్రమాదం ఉంది. నమస్తే, thank you sir.